కాకినాడ జిల్లాలో మోటార్ సైకిళ్ల దొంగతనాలు పాల్పడుతున్న ముఠాను పోలీసులు అరెస్ట్ చేశారు. కాకినాడలో జిల్లా పోలీస్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జిల్లా ఎస్పీ జి బిందు మాధవ్ వివరాలు వెల్లడించారు. ఈజీ మనీకి అలవాటు పడిన కొందరు వ్యక్తులు ముఠాగా ఏర్పడి బైకులు దొంగతనాలకు పాల్పడుతున్నట్లు తెలిపారు. ఏగి విజయ్, రంగంపేట మండలం ఎస్టీ రాజాపురం, అతనిపై మొత్తం పంతొమ్మిది కేసులు. నీలపు హర్షసాయి వర్ధన్, పశ్చిమ గోదావరి జిల్లా పెనుమంట్ర మండలం నెగ్గిపూడి, అతనిపై మూడు కేసులు. చెర్ల జగన్మోహన్ రెడ్డి, పెనుమంట్ర మండలం మార్టేరు గ్రామం, అతనిపై ఎనిమిది కేసులు. సలాది బిర్లా, పశ్చిమ గోదావరి జిల్లా అచంట మేడిద సూర్యప్రకాశ్రావు, కోనసీమ జిల్లా అల్లవరం పెనుగొండకు చెందిన అడబాల శ్రీను, రావులపాలెంకు చెందిన సలాది శ్రీనివాసులను అరెస్ట్ చేయడం జరిగిందని, వీరంతా ఒక ముఠాగా ఏర్పడి తాముంటున్న ప్రాంతంలో పాటు ఇతర ప్రాంతాల్లోనూ బైకులు దొంగతనాలకు పాల్పడుతున్నారని పేర్కొన్నారు. నిందితుల నుండి పద్నాలుగు లక్షల యాభై వేల రూపాయలు విలువ చేసే ఇరవై తొమ్మిది మోటార్ సైకిల్ను స్వాధీనం చేసుకోవడం జరిగిందని ఎస్పీ వెల్లడించారు. కేసులు ఛేదించడంలో కీలక పాత్ర పోషించిన పోలీసు అధికారులు, సిబ్బందిని ఎస్పీ ప్రత్యేకంగా అభినందించారు. ఈ మీడియా సమావేశంలో కాకినాడ S D P O Patil Devaraju Manish, S B D S P K V V Satyanarayana, crime C I V Krishna, one town C I Nagadurgarao, ఎస్ఐలు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
కాకినాడ డిస్ట్రిక్ట్లో, స్పెసిఫిక్గా కాకినాడ సబ్ డివిజన్లో టూ వీలర్ దొంగతనాలకి పాల్పడుతున్న ఒక ముగ్గురు ముద్దాయిలను అరెస్ట్ చేయడం జరిగింది. ఈ ముగ్గురు ముద్దాయిల దగ్గర ఇరవై తొమ్మిది బైక్స్ రికవర్ చేయడం జరిగింది. వీటిల్లో మెయిన్గా హీరో గ్లామరు, ప్యాషన్, ఈ హీరో కంపెనీ బైక్స్ ఎక్కువ ఉన్నాయి. అది హ్యాండిల్ బ్రేక్ చేయడం కొంత ఈజీగా ఉందని వీళ్ళు చెప్తున్నారు. దాంతోపాటుగా ఈ ముగ్గురు ముద్దాయిలు ఎవరికైతే బైక్స్ అమ్మారో వాళ్ళని కూడా, ఒక నలుగురిని రిసీవర్లను కూడా ఈ కేసులో ఇంక్లూడ్ చేసి ఆర్గనైజ్డ్ క్రైమ్ సెక్షన్స్ పెట్టడం జరిగింది. ఈ ఇరవై తొమ్మిది బైక్స్ తాలూకు ఎవరైతే ఓనర్స్ ఉన్నారో అందరినీ ఐడెంటిఫై చేశాము. వెంటనే వాళ్ళందరికీ వాళ్ళ బైక్స్ రిటర్న్ చేసేలాగా వీల్ టేక్ స్టెప్స్. ఈ బైక్స్ మెజారిటీ పోయినవన్నీ జీజీహెచ్ దగ్గర వాళ్ళు ఎక్కడ సూపర్విజన్ లేని చోట పార్కింగ్ చేసిన దగ్గరకు వచ్చి వాళ్ళు ఫాల్స్ కీ యూజ్ చేసి లేదా హ్యాండిల్ బ్రేక్ బ్రేక్ చేసి ఈ దొంగతనాలకు పాల్పడటం జరుగుతుంది.
From police department side our request is that చిన్న జీపీఎస్ డివైస్ ఒకటి వస్తుందండి, సిక్స్ హండ్రెడ్ రూపీస్ది. మీరు ఎక్కడైనా పోలీస్ స్టేషన్లో కాంటాక్ట్ చేస్తే వాళ్ళు చెప్తారు ఏం డివైస్ అనేది. ఆ డివైస్ బైక్ బ్యాటరీ దగ్గర పెట్టుకొని సేఫ్ జోన్ అని ఒక హండ్రెడ్ మీటర్స్ మార్క్ చేసుకుంటే అది దాటితే మీకు అలర్ట్ వస్తుంది, మీ బండి మీ దగ్గర నుంచి వెళ్ళిపోతుంది అని. సో వంద మీటర్లే కాబట్టి బైక్ ఒకవేళ ఎవరైనా మూవ్ చేసినా కూడా వెంటనే పట్టుకోగలుగుతారు. సో దయచేసి అడిషనల్ ప్రికాషన్స్ తీసుకోండి. ఈ ఫాల్స్ కీలు తయారు చేసుకుంటున్నారు, అట్లనే హ్యాండిల్ లాక్లు బ్రేక్ చేస్తున్నారు కాబట్టి ఈ అడిషనల్గా ఈ జీపీఎస్ లాంటి అదర్ సెక్యూరిటీ మెజర్స్ కనుక తీసుకుంటే ఇట్లాంటి దొంగతనాల్ని అరికట్టడం మరింత ఈజీగా ఉంటుంది. Thank you. Install so many cameras. Public కూడా కనుక ముందుకొచ్చి వాళ్ళ కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్స్ దగ్గర కానీ అపార్ట్మెంట్ల దగ్గర కానీ ఇట్లా కెమెరాలు పెట్టుకుంటే అవి if one or two of them can face the road. ఇప్పుడు ఒక అపార్ట్మెంట్ దగ్గర వాళ్ళు రోడ్ సైడ్ కొంచెం కెమెరా పెట్టుకుంటే ఎవరు వస్తున్నారు వెళ్తున్నారు తెలుస్తుంది. కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్లో కూడా వాళ్ళు లోపల పెట్టుకుంటున్నారు చాలా చోట్ల, ఏదైనా షాప్ ఉన్నప్పుడు వాళ్ళ సేఫ్టీ కోసం. సిమిలర్గా వాళ్ళ safety and general public safety కోసం బయటికి ఫేస్ చేసేది కూడా ఒకటి పెట్టుకుంటే it will be good. We have been reaching out అండి. ఒక టైంలో చాలా బాగా స్పీడ్గా రెస్పాండ్ అయ్యారు, ఇప్పుడు కొంచెం స్లో అయింది cooperation from general public and other commercial establishments. వాళ్ళు కూడా కోఆపరేట్ చేస్తే we want to install more cameras. Actually Sarpavaram లిమిట్స్లో ఒక పది లక్షలు పెట్టి కెమెరాస్ డొనేట్ చేశారు మొన్న, అవన్నీ ఇన్స్టలేషన్ కంప్లీట్ అయిపోయిందండి. ఇంకొక ఎనిమిది లక్షలకు కూడా రీసెంట్గా అనలిటిక్స్ ఉన్న కెమెరాస్, కొంచెం better cameras, automatic number plate recognition ఇట్లాంటివి ఉన్న కెమెరాస్ ఇంకొక ఎనిమిది లక్షలు అప్రూవ్ అయ్యాయి. They are yet to be delivered. అవి కూడా ఇన్స్టాల్ చేయిస్తాం.
ఇప్పుడు ఈ టెక్నాలజీ ఎంత డెవలప్ అవుతుందో.